ఎలాంటి లాభాపేక్ష లేకుండా ఉబ్బసం వ్యాధి నుండి ప్రజలను రక్షించాలనే సదుద్దేశంతో ఈ నెల ఎనిమిదో తేదీ శనివారం మృగశిర కార్తిని పురస్కరించుకుని ఉచితంగా chepamandu ప్రసాదాన్ని పంపిణీ చేసేందుకు నిజాంపూర్లో డాక్టర్ ఆడెం మనోహర్ ఆధ్వర్యంలో భారీ ఏర్పాట్లు చేశారు. sangareddy జిల్లా సదాశివపేట మండలం నిజాంపూర్ గ్రామంలో మృగశిర కార్తి ప్రవేశం సందర్భంగా శనివారం ఉదయం ఏడు గంటల నుండి వేలాది మందికి chepamandu ప్రసాదాన్ని అందించేందుకు పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేయడం జరిగిందని డాక్టర్ ఆడెం మనోహర్ గురువారం are seven channel ప్రతినిధి రామ్ దయాల్తో చెప్పారు. ఎలాంటి లాభాపేక్ష లేకుండా నూట ఇరవై సంవత్సరాలుగా ఉబ్బసం వ్యాధితో బాధపడుతున్న వారికి వంశపారంపర్యంగా తమ కుటుంబీకులు chepamandu ప్రసాదాన్ని అందజేయడం జరుగుతుందని డాక్టర్ మనోహర్ అన్నారు. తాము వేసిన chepamandu వల్ల ఎందరికో ఆరోగ్యం చేకూరిందని, ఎన్నో ఆసుపత్రులు తిరిగినా, ఎన్నో రూపాయలు ఖర్చు చేసినా తగ్గని ఉబ్బసం వ్యాధి chepamandu ద్వారా నయమైందని, ఆస్తమా వ్యాధితో ఇబ్బంది పడినవారు తమకు వచ్చి చెప్పడం ఎంతో ఆనందాన్ని ఇస్తుందని డాక్టర్ మనోహర్ అన్నారు. తాము ఇచ్చిన chepamandu ప్రసాదంతో అందరూ ఆరోగ్యంగా ఉండాలన్నదే తమ ఆకాంక్ష అని చెప్పారు. మొదటిసారి chepamandu ప్రసాదాన్ని వేసుకున్న వారు వరుసగా మూడు సంవత్సరాలు వేసుకోవాలని సూచించారు. మృగశిర కార్తి ప్రవేశంనందు దగ్గు, డస్ట్ ఎలర్జీ, ఆస్తమా బాధితులకు తాము ఉచితంగా chepamandu ప్రసాదాన్ని ఇవ్వడం జరుగుతుందని పేర్కొన్నారు. chepamandu వేయడంతో పాటు మరో తొమ్మిది మాత్రలు ఇవ్వడం జరుగుతుందని, తొమ్మిది రోజుల పాటు ప్రతి ఉదయం ఒకటి చొప్పున మాత్ర వేసుకోవాలని చెప్పారు. పథ్యముగా తొమ్మిది రోజుల పాటు నూనె లేకుండా అల్లం వెల్లుల్లి కారం, పెసరపప్పు, కందిపప్పు తినాలని సూచించారు. అదేవిధంగా chepamandu వేసుకున్న సంవత్సరం వరకు పుంటికూర, ఆనిగ్యంకాయ, గుమ్మడికాయ, కోడి మాంసం, చేపలు, బచ్చలికూర, చింతకాయ, పచ్చిమిర్చి, సేమియా అంటే సాంగులు తినకూడదని సూచించారు. ఆరు నెలల పాటు నంజు వస్తువులు, జర్దా, పొగాకు మరియు పొగ త్రాగకూడదని అన్నారు. పథ్యం పాటించడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయని డాక్టర్ ఆడెం మనోహర్ స్పష్టం చేశారు. chepamandu పంపిణీ జరిగే స్థలం రూట్ మ్యాప్ డిస్టింక్షన్లో ఇవ్వడం జరిగింది.
ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా మృగశిర కార్తె ప్రవేశ సమయమున ఉచితంగా చేప మందు ఇవ్వడం జరుగుతుంది. హనుమాన్ మందిరు దగ్గర, నిజాంపూర్ గ్రామము, సదాశివపేట మండలము, sangareddy జిల్లా నందు. దగ్గు, దమ్ము, ఉబ్బసము, డస్ట్ ఎలర్జీ, ప్రయాణం చేస్తుంటే వచ్చిన తర్వాత తుమ్ములు రావడము, ఇలాంటి ఏమైనా ఎలర్జీ ఉన్నా కానీ, సైనసైటిసు, మైగ్రేను ఇలాంటి వాళ్ళు ఉన్నవారు నిజాంపూర్ గ్రామంకి వచ్చి ఈ ఉచిత చేప మందును వేసుకుంటే తగ్గుతుంది.
ఈ చేప మందుతో పాటు తొమ్మిది గోళీలు ఇవ్వడం జరుగుతుంది. చేప మందు వేసుకున్నాక తెల్లారి అంటే ఆదివారం నుంచి రోజొకటి ఉదయము పరిగడుపున వేసుకొని నీళ్ళు తాగాలి. చేప మందు ఇచ్చేది శనివారం ఉదయము ఏడు గంటల పన్నెండు నిమిషాలకు, అంటే ఎనిమిదో తేదీ ఆరో నెల రెండు వేల ఇరవై నాలుగు. చేప మందు మింగిన తర్వాత పథ్యం ఉండాల్సి వస్తుంది. తొమ్మిది రోజుల వరకు నూనె లేకుండా అల్లం వెల్లిపాయ కారము, రొట్టె, అన్నము, పెసరపప్పు, కందిపప్పు తినాలి. ఆరు నెలల వరకు పుంటికూర, సోరకాయ అంటే ఆనపకాయ, గుమ్మడికాయ, సేమియా, పచ్చిమిర్చి తినకూడదు. పన్నెండు నెలల వరకు పొగాకు తా వాడరాదు, పొగ తాగరాదు, నంజు వస్తువులు తినకూడదు. నంజు వస్తువులు అంటే ఏదైనా తినడం వల్ల మన శరీరంలో వాపు రావడం కానీ లేకపోతే ఎలర్జీ రావడం కానీ అలాంటి వాటిని నంజు వస్తువులు అంటారు. అలాంటివి సంవత్సరం వరకు తినకూడదు. ఈ విధంగా ఎవరికైనా ఉబ్బసము, దగ్గు, దమ్ము, ఎలర్జీ ఉన్నవాళ్ళు వచ్చి ఇది వేసుకోవడం వల్ల వాళ్ళకు తగ్గుతుంది. మూడు సంవత్సరాలు కంటిన్యూగా వేసుకోమనడం జరుగుతుంది. ఎందుకంటే మొదటి సంవత్సరము టైము ఏదైనా మిస్ అయినా కానీ, పథ్యం మిస్ అయినా కానీ రెండోసారి అయినా కరెక్ట్ చేసుకోవచ్చని, రెండోసారి మిస్ అయినా మూడో సంవత్సరం కరెక్ట్ టైంకి వేసుకొని కరెక్ట్ పథ్యం ఉండడం వల్ల తగ్గుతుంది. అందుకని మూడు సంవత్సరాలు కంటిన్యూగా వేసుకోమని చెప్పడం జరుగుతుంది. నా పేరు డాక్టర్ ఆడం మనోహరు. నేను నలభై ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ మందు ఇస్తున్నాను. నాకన్నా ముందు మా నాన్నగారు ఇచ్చేది, మా తాతగారు ఇచ్చేది, మొత్తం నూట ఇరవై సంవత్సరాల పైనుండే ఈ చేప మందును నిజాంపూర్ గ్రామంలో ఇవ్వడం జరుగుతుంది.